బడి అంటే గుర్తుకు వచ్చేవి చక్కని భవనం, ఆటస్థలం, పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణం. కానీ అక్కడ అలాంటి సౌకర్యాలు పెద్దగా కనిపించవు. కేవలం 3 గదుల్లోనే 1 నుంచి 5వ తరగతి వరకు పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి. ప్రాథమిక, ఉన్నత పాఠశాలలు ఒకే భవనంలో ఉండటంతో తరగతి గదులు చాలక రేకుల షెడ్లలో పాఠాలు చెబుతున్న దుస్థితి. సనత్ నగర్లోని ప్రభుత్వ రౌండ్ టేబుల్ ప్రాథమిక పాఠశాలలో ఇరుకు గదులు, రేకుల షెడ్లలోనే తరగతుల నిర్వహణపై మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
అందరికీ నాణ్యమైన మెరుగైన విద్యను అందించాలి అనేదే ప్రభుత్వ పాఠశాలల ప్రాథమిక లక్ష్యం. అయితే అనేక చోట్ల ఈ లక్ష్యానికి తూట్లు పడుతున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం సనత్ నగర్లో ఉన్నటువంటి రౌండ్ టేబుల్ పాఠశాల వద్ద బయట నుంచి చూస్తే చూడొచ్చు, ఈ పాఠశాల చాలా బాగుంది అన్న అభిప్రాయం కలగక మానదు. ఇక్కడికక్కడ బోర్డులు ఉన్నాయి, ఫెన్సింగ్ ఉంది, దారి ఉంది. చూస్తే అంటే ఇలాంటి పరిస్థితులు చూస్తే ఒక మంచి బిల్డింగ్ మనకు కనిపిస్తుంది. ఇదంతా చూస్తే పాఠశాల అద్భుతంగా ఉంది కదా, ఆహా ఓహో అనుకోవచ్చు. కానీ పైన పటారం లోన లోటారం అన్నట్టుగానే ఉంది ఇక్కడ పరిస్థితి. మనం చూస్తున్నాం రేకుల షెడ్ కింద కూర్చొని ఉన్నటువంటి విద్యార్థులను మనం చూడొచ్చు. అందరికీ బల్లలు, పాఠశాలలో తరగతి గదులు ఉండాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ 1, 2 తరగతులు ఇద్దరిని కూడా ఇక్కడ బయటే కూర్చోబెట్టేసి వాళ్ళని రేకుల షెడ్ కింద ఉంచి పాఠాలు చెబుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇద్దరు టీచర్లు ఒకేసారి పాఠాలు వివరిస్తుంటే విద్యార్థులకు అసలు ఎలా దాన్ని అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఎక్కడికక్కడ చెప్పులు, కనీసం కూర్చోవడానికి బల్లలు లేని పరిస్థితి. వీళ్ళు 2 తరగతులు కలిపి ఒక్కటే బ్లాక్ బోర్డు ఉన్నటువంటి దృశ్యాలను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఈ పాఠశాలలో ప్రాథమిక అదేవిధంగా ఉన్నత పాఠశాల రెండు కూడా ఒకే చోట ఉన్నాయి. కనీసం ఆడుకోవడానికి చిన్నపిల్లలకి ఒక గ్రౌండ్ కూడా లేని దుస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక వాష్రూమ్స్ విషయానికి వస్తే దుర్గంధం వెదజల్లుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నత పాఠశాల అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో ఉండడం ఎక్కువ స్ట్రెంగ్త్ ఎక్కువ అవడంతో ఈ పరిస్థితి తలెత్తుతో కొంతమంది పిల్లలు కింద కూర్చొని కొంతమంది పైన ఉన్నారు. తరగతి గది బయట ఏదైతే విండోస్ ఉన్నాయో వాటి గ్లాసెస్ కూడా పగిలిపోయినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే విద్యార్థులంతా ఇక్కడ చదువుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఉపాధ్యాయులు సైతం తరగతి గదులు కావాలని ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి చలనం రాలేదని, మరోవైపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే హెల్త్ క్వార్టర్స్ సనత్ నగర్ పరిధిలో ఉన్నాయో అవి ఖాళీగా ఉన్నాయి, అక్కడ తరగతులు నిర్వహించుకుంటాము అని అడిగగా వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ ఇచ్చినప్పటికీ కూడా ఈ కన్స్ట్రక్షన్ కావాల్సినటువంటి నిధులు అయితే ఇప్పటివరకు అందలేదని తెలుస్తుంది. ప్రిన్సిపల్ కూడా ఉన్నారు, ఆయన అడుగుదాం. సార్, మొత్తం స్ట్రెంగ్త్ ఈ సంవత్సరం ఇంకొంచెం పెరిగింది అంటున్నారు గతంతో పోలిస్తే, కానీ ఇక్కడ చూస్తే కూర్చోవడానికి బల్లలు లేవు, సరైన తరగతి గదులు లేవు. దీనిపైన మీరు ఇప్పటివరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా? ఎలాంటి స్పందన వచ్చింది?
గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్ళినాము. ఇక్కడ ఒకటి ఏంటంటే ఇక్కడ ప్లేస్ సనత్ నగర్లో కొంచెం ఇబ్బంది అయింది. దానికి ఒకటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక క్వార్టర్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దానిలో న్యూ బిల్డింగ్ కనుక కన్స్ట్రక్షన్ చేస్తే మనకి ఇక్కడ సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితి ఉంది. దానికోసము DO గారి దృష్టికి కూడా మాకు రూమ్స్ కావాలని చెప్పి మనం లెటర్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళినామని చెప్పి మొన్న రీసెంట్ సీఎం గారు అఫీషియల్స్తో రివ్యూ చేసేటప్పుడు ఎక్కడెక్కడైతే క్లాస్ రూమ్స్ లేవో వాటిని దృష్టిలో పెట్టుకొని న్యూ రూమ్స్ కన్స్ట్రక్షన్ చేసేటట్టుగా ప్రపోజల్స్ పంపమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మన స్కూల్ కూడా ఉంది. మేము ఇదే కాకుండా డోనర్స్ ద్వారా కూడా ప్రయత్నం చేస్తున్నాము, ఇంకెవరు ముందుకు రావడం లేదు. బోత్ సైడ్స్ ఫ్రమ్
బయట రేకుల షెడ్లో విద్యార్థులు కూర్చున్నారు. వర్షం పడితే పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎక్కడ ఉంచుతున్నారు? ఒకే రేకుల షెడ్ కింద రెండు తరగతులు కూడా కంటిన్యూ చేస్తున్నారు. వాటి గురించి చెప్పండి.
మీరు అన్నది ఫస్ట్ సెకండ్ అక్కడ కూర్చోబెట్టినాం. అయితే ఏంటంటే వర్షం పడితే మాకు ఈ మూడు రూములనే అకామిడేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. దానివల్ల బాగా ప్రెజర్ అవుతుంది. పిల్లలందరినీ ఒకటే దగ్గర కూర్చుండబెట్టి టీచింగ్ చేయలేము. అందుకోసమని ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మాకు బిల్డింగు ప్రొవైడ్ చేస్తే అడ్మిషన్స్ పెంచడంతో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద కూడా మేము దృష్టి పెట్టగలుగుతాం.
మనం I think 5th క్లాస్లో ఉన్నట్టున్నాం. ఇక్కడికి వాష్రూమ్స్ స్మెల్ ఇక్కడ దాకా వస్తుంది. స్టూడెంట్స్ ఎలా కూర్చున్నారు? వాళ్ళు పాఠాలు వినడానికి ఇది అంటే చాలా ఇబ్బందికరంగా అనిపించడం లేదు.
అయితే మేడం, ఇక్కడ ఏమైందంటే మాకు వాష్రూమ్స్ క్లాస్ పక్కకే ఉన్నాయి. ఇక్కడ ఏమవుతుందంటే హై స్కూల్, ప్రైమరీ స్కూలు రెండు కూడా ఒకటే కాంపౌండ్లో ఉండడం, మాకు ఇది క్లమ్జీగా ఉండడం, ఆ వాష్రూమ్స్ను మనం ఎంత మెయింటైన్ చేసినా కూడా దాని నుంచి మనకు అంత రిజల్ట్ రావడం లేదు.
వాసన ఏమైనా వస్తుందా అమ్మ వాష్రూమ్స్ది?
వస్తుంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
ఫిఫ్త్ క్లాస్కి వచ్చినప్పటి నుంచి.
వాష్రూమ్స్ ఎట్లున్నాయి మీకు ఇక్కడ? అంటే నీట్గా ఉంటాయా లేదా నీట్గా ఉండట్లేదా?
నీట్గానే ఉంటాయి కానీ వాటర్ పోయరు.
మీరు అన్నం ఎక్కడ తింటారు? అన్నం తినే దగ్గర కూడా వాసన వస్తుందా? ఏం రాదా అక్కడ?
అక్కడ రాదు.
పాఠశాలను ఏదైతే సనత్ నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ క్వార్టర్స్ ఉన్నాయో అక్కడికి తరలించాలి. అక్కడ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తే ప్రాథమిక పాఠశాలని అక్కడికి మార్చుకుంటాం, తద్వారా కొంత ఇబ్బందులకు చెక్ పెట్టొచ్చు అని చెప్పేసి కూడా ప్రిన్సిపల్ చెప్తున్నారు. దీనికి సంబంధించి తమ వైపు నుంచి ప్రయత్నాలు చేస్తున్నామని అయితే ప్రభుత్వం మరింత సహకారం అందించాలని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ దాస్తో రమ్య, ETV news, Hyderabad.